హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చాలా పవర్ఫుల్ టెంపుల్ కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ సమీపంలో ఉన్న మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడ మనకు స్వామివారు స్వయంభూ అంతర్భూలింగంలో వెలిశారు. భక్తులు చాలామంది సమస్యల నివారణ కోసం ఇక్కడికైతే వస్తూనే ఉంటారు. స్వామివారి దర్శనం అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్య స్వామి కుక్కట వాహనంతో ఉంటారు. ఇక్కడ మనకి ఆలయంలో ప్రత్యేకంగా సర్పదోషము, రాహుకేతు దోషము, సంతాన వివాహ ఆటంకాలు వంటి సమస్యలు ఉన్నవారు ఇక్కడికి వచ్చి రాత్రి ఆలయంలో పడుకొని మరుసటి రోజున మనసులో కోరిక బలంగా కోరుకొని ఈ చెట్టుకైతే ముడుపు కడతారు. మనకు ఏ దోషాలు ఉన్నాయో ఆ పరిహార పూజలు చేయించుకోవాలి. ఇక్కడ ఈ పూజల వల్ల చాలామంది జీవితాలు మారాయని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ కోరికలు నెరవేరక తాము పుట్టిన పిల్లలతోని స్వామివారికి కృతజ్ఞతలు చెప్పే కుటుంబాలు ఇక్కడ చాలా కనిపిస్తూనే ఉంటాయి మనకు. మనకు ఎక్కువైతే శివరాత్రి, స్కందషష్ఠి, నాగుల చవితి, కార్తీక మాసం టైంలో అయితే ఆలయం ఫుల్ రష్తో ఉంటుందండి. ప్రభాత వేళలు జరిగే పాలాభిషేకం మనకు చూడముచ్చట కనిపిస్తుంది స్వామివారిని. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే సికింద్రాబాద్ నుండి రేపల్లె వరకు ట్రైన్ ఉంటుంది. మనకు అక్కడ నుండి అయితే షేరింగ్ ఆటోలు, ఆర్టీసీ బస్సులు కూడా ఉంటాయి. <clears throat> Vijayawada నుండి అయితే యాభై యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది. అక్కడ నుంచి కూడా రావచ్చు. పూజలు చేయాలంటే ముందుగా కౌంటర్లో టోకెన్ తీసుకోవాలండి. శనివారము, ఆదివారము, మంగళవారం అయితే ఫుల్ రష్ నింటుంది. సర్పదోష పూజలు చేస్తే ముందుగానే సమాచారం తీసుకొని వస్తే చాలా బెటర్. మీరు ఇంకా దర్శించకపోతే ఒక్కసారి స్వప్ప తప్పకుండా వెళ్ళి స్వామివారి ఆశీర్వాదం పొందండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి పవిత్ర పుణ్యక్షేత్రాల వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరొక ఆధ్యాత్మిక యాత్రలో. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః.